హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనకి విజయవాడ భవానీపురం టూ హండ్రెడ్ ఫీట్ బైపాస్కి దగ్గరగా ఎనిమిది వందల డెబ్బై రెండు గజాల పెద్ద ల్యాండ్ సేల్కి వచ్చిందండి, బ్యాంక్ ఆక్షన్లో చాలా తక్కువ రేటుకి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. సో ఇక్కడ మీరు చూస్తున్న ఈ రోడ్డు ముప్పై మూడు అడుగుల సిమెంట్ రోడ్డు అండి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండు మంచి కొలతలో ఉందండి. రోడ్డు ఫేసింగ్ వెడల్పు డెబ్బై రెండు వెడల్పు, నూట తొమ్మిది లోతు ఉండే ఈ బిట్టు మనకి సేల్కి వచ్చిందండి. మొత్తం ఎనిమిది వందల డెబ్బై రెండు గజాలండి. సో ఈ ప్రాపర్టీ ఇక్కడున్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా డెబ్బై నుంచి డెబ్బై ఐదు వేల రూపాయలు అయితే ఉందండి గజం రేటు. సో ఇక్కడ మీరు ఎంక్వైరీ చేయొచ్చు. సో ఇప్పుడు ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో గజం కేవలం అరవై వేల రూపాయల చొప్పున ఐదు కోట్ల ఇరవై నాలుగు లక్షల రూపాయలకి ఈ ఎనిమిది వందల డెబ్బై రెండు గజాల ల్యాండ్ సేల్కి వచ్చిందండి. సో ఈ విజయవాడలో భవానీపురం బైపాస్ అంటే సొరంగం నుంచి గొల్లపూడి వెళ్ళే టూ హండ్రెడ్ ఫీట్ బైపాస్ ఉందండి. సో ఈ భవానీపురంలో చర్చ్ సెంటర్ అంటారు. ఈ చర్చ్ సెంటర్లో రిలయన్స్ డిజిటల్ పక్కన, సో పక్క సందులోనే మనకి ల్యాండ్ అయితే ఉందండి. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటు. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒక పూట ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఇక్కడ అంతా కూడా కమర్షియల్ గోడౌన్స్గా యూజ్ చేస్తున్నారు. అదేవిధంగా అపార్ట్మెంట్స్ కూడా ఉన్నాయి కాబట్టి కింద కమర్షియల్ గోడము, పైన రెసిడెన్షియల్గా అపార్ట్మెంట్ ఫ్లాట్స్లా కన్స్ట్రక్షన్ చేసినా కూడా చాలా బాగుంటుంది. సో ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దండి. బ్యాంక్ ఆక్షన్ గడువు చాలా తక్కువ ఉంది కాబట్టి ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక వెంటనే మాకు కాంటాక్ట్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము ఓన్లీ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, independent houses, high బడ్జెట్వి, లో బడ్జెట్వి, అదేవిధంగా రాజధాని చుట్టుపక్కల స్థలాలు, పొలాలు, విజయవాడ, గుంటూరు, అదేవిధంగా అమరావతిలో బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్, ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీ డీల్ చేస్తున్నాం కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, మీరు ఏదైనా బిల్డింగ్ని కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని మాకు తెలియజేస్తే మేము ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.